జగన్మోహన్ రెడ్డి ఈరోజు తప్పుడు ప్రచారాలు చేస్తూ, అసత్య ప్రచారాలు చేస్తూ ఈరోజు మీటింగుల్లో chandrababu గారు విసిరిన సవాల్కి మేము సిద్ధమని చెప్పలేకపోతున్నాడు. ఈ 5 సంవత్సరాల విధ్వంస పాలనలో భూతద్దం వేసి ఎతికినా ఏ గ్రామంలో అభివృద్ధి కనిపించట్లా. chandrababu గారి టైంలో ఏ గ్రామంలో చూసినా అభివృద్ధి కనపడింది, ఇచ్చిన లక్షలాది ఉద్యోగాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మంది నిరుద్యోగులు కనపడుతున్నారు. భూతద్దం వేసి ఎతికినా ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపించట్లేదు, విధ్వంసం మాత్రం కనపడుతుంది. ఎక్కడ చూసినా అరాచకాలు కనపడుతున్నాయి. అలాగే సామాజిక న్యాయం అనే మాట జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి హక్కు లేదు. ఈరోజు రాష్ట్రంలో బీసీల మీద జరిగిన దాడులు, దళితుల మీద జరిగిన దాడులు దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ 1లో ఉంది. నిరుద్యోగ సమస్యలు నంబర్ 1లో ఉంది రాష్ట్రం. రైతుల ఆత్మహత్యలో దేశంలో 2వ స్థానంలో ఉంది రాష్ట్రం. ఈ ముఖ్యమంత్రి సిగ్గుపడాలి. ఇంకెక్కడ ఫ్యాను రెక్కలు ఆల్రెడీ ఇరిగిపోయినాయి. ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి ఫ్యాను రెక్కలు ఎరగొట్టడానికి ఆల్రెడీ సంసిద్ధమయ్యారు. ఈరోజు సామాజిక న్యాయం చేయలేక, సామాజిక న్యాయం పేరు చెప్పి బూటకాలు ఆడుతూ ఈరోజు దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద ఎన్నో దాడులు. దేశంలో అతి ఎక్కువ దాడులు జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, దేశంలో నంబర్ 1 వచ్చింది. అవినీతిలో నంబర్ 1 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు మహిళల మీద మానభంగాలు, మహిళల మీద దాడులు దేశంలో నంబర్ 1 ఆంధ్రప్రదేశ్. ఇదేనా జగన్మోహన్ రెడ్డి సాధించింది? ఆ రోజు chandrababu గారి పాలనలో is of doing బిజినెస్లో ఏ రాష్ట్రంలో బిజినెస్ పెడితే బాగుంటుందంటే గుజరాత్ కంటే ఫస్ట్ వచ్చింది మంది. Is of doing బిజినెస్లో నంబర్ 1 వచ్చింది ఆంధ్రప్రదేశ్. chandrababu గారి పాలనలో అనేక జాతీయ అవార్డులు మన రాష్ట్రానికి వచ్చినాయి. గ్రామాల అభివృద్ధిలో, జిల్లాల అభివృద్ధిలో, మున్సిపాలిటీల అభివృద్ధిలో, కార్పొరేషన్ల అభివృద్ధిలో అనేక అవార్డులు వచ్చినాయి రాష్ట్రానికి. రైతు తలసరి ఆదాయంలో దేశంలో నంబర్ 1 వచ్చింది chandrababu గారి పాలనలో మన రాష్ట్రం. ఈరోజు ఎక్కడ అప్పుల్లో, రైతుల అప్పుల్లో రాష్ట్రంలో నంబర్ 1 స్థానంలో ఉన్నాం. రైతుల ఆత్మహత్యల్లో నంబర్ 2 స్థానంలో ఉన్నాం.